యెహోవా తన జనులకు ఆశ్రయముగాను దుర్గముగాను ఉండును. యోవేలు మూడో అధ్యాయం పదహారో వచనం.
Shall we pray అనే ఈ ప్రోగ్రామ్ని వీక్షించడానికి, పాల్గొనటానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. యోవేలు గ్రంథం మూడో అధ్యాయం పదహారో వచనంలో యెహోవా తన జనులకు ఆశ్రయము దుర్గముగా ఉండును, ఆశ్రయముగాను దుర్గముగాను ఉండును. ఇదే మాట ఇంగ్లీష్ Bible లో జోయల్ త్రీ సిక్స్టీన్లో ఆఖరి భాగంలో the God will be a refuge and a stronghold to his people. తన ప్రజలకి ఆయన ఆశ్రయము, రెఫ్యూజ్, స్ట్రాంగ్ హోల్డ్, దుర్గంగా ఉంటాడు. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. యెహోవా అన్న నీవు నీ ప్రజలకు, నీ ప్రజలు కానటువంటి వారికి కాదని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. ఎవరికి నీవు నీ ప్రజలు అని నీవు సంబోధించి వారి పక్షాన ఉంటావంటే, ఎవరైతే యెహోవా నువ్వు మా దేవుడివయ్యా, నువ్వు మా రక్షకుడివయ్యా, మమ్మల్ని సంరక్షించయ్యా, పోషించయ్యా, మా దేవుడిగా ఉండయ్యా అని ఆహ్వానించినటువంటి వారికి నువ్వు దేవుడిగా ఉంటావు. నువ్వు వాగ్దానం చేసావు, వారికి నేను దేవుడిగా ఉంటాను, వారు నా జనులుగా ఉంటారు, నేను వారికి నా దేవుడిగా ఉంటానని చెప్పావు. కనుక ఆ ప్రజలకి నీవు ఆశ్రయముగాను దుర్గముగాను ఉంటావు. ప్రభా, ఆశ్రయము లేనటువంటి నిరాశ్రయులమి, నిరాశ్రయులమైనటువంటి మాకు ఆశ్రయము ఎవరూ లేరు. నువ్వు అభయం ఇస్తున్నావు. భూమి ఆకాశములకు దేవుడవు నువ్వు, భూమి ఆకాశములకు దేవుడివి. భూమి మీద ఆకాశమందు నాకు సర్వ అధికారము ఇయ్యబడి ఉన్నది. భూమి నాది, బంగారం నాది, వెండి నాది అని చెప్పావు నువ్వు. నీవు ధనవంతుడివి, ఐశ్వర్యవంతుడివి, నీవు you are the emperor. కనుక మా ఆశ్రయము నువ్వు, మా ఆశ్రయము నువ్వు. ఎందుకంటే నిరాశ్రయుడిగా ఒకప్పుడు నేను నీ దగ్గర ప్రార్థన చేశాను. నాకు భయం వేస్తుంది ప్రభా, నన్ను అరెస్ట్ చేయాలని పోలీసులు చూస్తున్నారు, నాకెవరున్నారు ప్రభా అంటే నువ్వు అభయం ఇచ్చావు. ఆ రోజు నుండి నువ్వు నాతోనే ఉన్నావు. Aren't you my refuge? నువ్వు అభయం ఇస్తున్నావు. I am your refuge అన్నావు. Yes Lord, you are my stronghold అన్నావు. మా దుర్గము నీవు. యెరూషలేము దేవాలయము చుట్టూ దుర్గము కడుతూ ఉన్నానన్నావు కదా. అంటే ఒక పెద్ద ఎత్తైనటువంటి గోడ, ఇంచుమించు ముప్పై అడుగుల ఎత్తైనటువంటి గోడ అంట ప్రభా. ఎవరూ ఎక్కలేనంత ఎత్తైనటువంటి గోడ, దిట్టమైనటువంటి గోడ. రెండు రథాలు చుట్టూ కూడా తిరగలదట, పైన పైన తిరుగుతుందట ఆ గోడ మీద. అంత థిక్నెస్ అట ప్రభా. అంత సాలిడ్ దుర్గం కట్టినటువంటి దేవుడు నువ్వు. అయినా ప్రభా శత్రువుల గోడలు విరగ్గొట్టారు. విరగ్గొట్టి లోపలికి చొచ్చుకెళ్ళి మోసుకు వెళ్ళిపోగలిగినవన్నీ మోసుకెళ్ళిపోయారు. కానీ నువ్వు మా చుట్టూ కట్టే దుర్గమును ఎవరు కూడా, నోబడి can breach it, ఎవరు కూడా అది విరగ్గొట్టలేరు, ఎవరు కూడా అది ముట్టలేరు. అందుకే ఈరోజు నువ్వు మాకు దుర్గముగా, మా ఆశ్రయముగా నువ్వు ఉన్నందులకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఏ శత్రువు కానీ, ఏ చీకటి శక్తులు కానీ, ఏ దయ్యపు శక్తులు కానీ, ఏ మనుషులు కానీ, ఏ అక్రమదారులు కానీ ఆ గుమ్మాలు మా గుమ్మాలు దాటి రావటానికి వీలు లేదు. ఎందుకంటే మా చుట్టూ పరిశుద్ధాత్మ దేవుడు ఆయన అగ్ని కంచి ఉంచాడు. మా చుట్టూ యేసు ప్రభుల వారు ఆయన రక్తమును కంచిగా ఉంచారు. మా చుట్టూ తొంభై ఒకటవ కీర్తన బట్టి దేవదూతలను కంచిగా ఉంచారు. వీరిని దాటి, ఈ కంచులను దాటి నువ్వు రాలేవు అపవాది, శత్రువు నువ్వు రాలేవు. అందుకే లూకా సువార్త పది పద్దెనిమిది పంతొమ్మిదిలో రాయబడిన మాటలు, పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రు బలం అంతటి మీద మాకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు ఎంత మాత్రం మీకు హాని చేయదని చెప్పారు. కనుక మా ఇళ్ల చుట్టూ ఉంచినటువంటి కంచి it cannot be breached, it cannot be broken. యేసు నామములో అది విరగొట్టబడదు. అందుకే మేము యేసు ప్రభు వారి సొత్తు, పరిశుద్ధ జనము. మేము మా శరీరాల్ని, మా దేహాల్ని, మా ఆత్మలను, మా జీవములను మా ప్రభు రక్తంతో కొనుక్కున్నారు. కనుక మేము we are unbreachable and unbreakable. విరగ్గొట్టడానికి సాధ్యం కాదు, చొచ్చుకు రావటానికి సాధ్యం కాదు. ప్రభా మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.